భారత రాజ్యాంగ నిర్మాత, పేదల పెన్నిది, ఈ దేశానికి దిక్సూచి చూపిన నాయకుడు. ఈ దేశం డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా కదలకుండా, ఎవరికి భయపడకుండా ప్రపంచంలో ఒక్కటై నూట యాభై కోట్ల జనాభా ఒక్కటై నిలుస్తున్న దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజున్న భారతీయ జనతా పార్టీ దేశంలో బాబాసాహెబ్ గారి, అంబేద్కర్ గారి ఆశయాలతో, వారు రాసిన రాజ్యాంగ స్ఫూర్తితో, రాజ్యాంగ విలువలతో ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక అంబేద్కర్ గారి వర్ధంతి ఎందుకు వచ్చింది? ఏ పార్టీ వల్ల వచ్చింది? ఏ పార్టీ మనోవేదనకు గురి చేసింది? అది భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి మర్చిపోకూడదు. అంబేద్కర్ గారిని అవమానించి రెండు సార్లు ఓటమి పాలు చేసి అప్పుడున్న అగ్రనాయకుడు, భారత ప్రధాని, అప్పటి భారత మాజీ ప్రధాని ఇంట్లో పనివాడితో ఓడగొట్టి అంబేద్కర్ గారిని మనోవ్యాధికి గురి చేసిన అంబేద్కర్ గారి చరిత్ర భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు తెలగాలి. ఏ దుర్మార్గమైన కుటుంబం, ఏ దుర్మార్గమైన పార్టీ అంబేద్కర్ గారిని అవమానించి మనోవ్యాధకు గురి చేసి తొందరగా ప్రాణాలు కోల్పోయేట్టు చేసిన పార్టీ మనుషులను గుర్తుపెట్టుకోవాలి జాతి ఎప్పటికని చెప్తూ ఎప్పటికీ అంబేద్కర్ గారి ఆశయాలతో పునరంకితం అవుతాం, ఈ దేశాన్ని అగ్రగామిగా నిలుపుతాం. బోలో భారత్ మాతాకి.